శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మదన కామేశ ప్రాదుర్భావం. హయగ్రీవుడనెను. ఈ కాలంలోనే లోకపితామహుడైన బ్రహ్మ మహర్షులతో కూడా ఆ దేవేశ్వరుని చూసుటకు వచ్చెను. గరుడిని ఆరోహించిన వాడై విష్ణువు సైతం ఏతించెను. వృషారూఢుడై అఖిలేశ్వరుని చూచుటకు శివుడు కూడా వచ్చెను. నారదుడు మొదలగు దేవఋషులు మహేశ్వరు వద్దకు వచ్చిరి. అప్సరోగణముల వారందరూ ఆమె వద్దకు వచ్చిరి. విశ్వావసు మొదలగు గంధర్వులు యక్షులు వచ్చిరి. బ్రహ్మచే ఆదేశించబడి విశాంపతి విశ్వకర్మ దేవపురం వంటి దివ్యమైన నగరాన్ని నిర్మించెను. తర్వాత భగవతే సర్వమంత్రాలకు అధిదేవత అయిన దుర్గా, విద్యాధిదేవత అయిన శ్యామయు అంబిక వద్దకు వచ్చిరి. బ్రాహ్మి మొదలగు మాతృదేవతలు సర్వభూతగణాలతో పాటు వచ్చిరి. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ వీరు ఏడుగురు మాతృదేవతలు. అనిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈసత్వం, వసిత్వం అను 8 సిద్ధులు వచ్చాయి. అట్లే కోట్ల కొలది యోగినులు వచ్చారు. భైరవులు, క్షేత్రపాలురు, గజాగ్రణైన మహాశాంత, మహాగణేశ్వరుడు, స్కందుడు, బటుకుడు, వీరభద్రుడు వీరందరూ వచ్చి నిత్యం దేవికి నమస్కరించిరి. అట్టి విశ్వకర్మ గతించిన గరి రమ్యమైనది, బురుజులతో కూడి కోటగోడలతో తోరణాలతో ప్రకాశించినది. గజ అశ్వరథముల శాలలతో ప్రకాశించింది. రాజవీధులతో విరాజిల్లింది. అచట సామంతరాజులయు, ఆమాత్యులయు, సైనికులయు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులయు, వేతాళులయు, దాసదాసీజనములయు సుందరములైన ఇండ్లు కలవు. మధ్యన ద్వారములతోనూ గోపురములతోనూ భూషితమై దివ్యగృహం కలదు. అనేక శాలలు సభాభవనములు కలది. నవరత్నమయమైన సింహాసన సభ ఉన్నది. దాని మధ్యన చింతామణి నిర్మితమైన దివ్యమైన సింహాసనం కలదు. అది స్వయం ప్రకాశం, దాని వంటిది మరొకటి లేదు. ఉదయించిన సూర్యుని వలె ప్రకాశించినది. దాన్ని చూసి లోకపితామహుడైన బ్రహ్మ ఇట్లు చింతించెను. దీన్ని అజ్ఞానైన బాలుడు ఎక్కి ఉండినచో ఈ నగర ప్రభావాన వాడు సర్వలోకములకు అధికుడగును. కేవలం ఒక పెండ్లి ఆడని స్త్రీ కాని స్త్రీ లేని పురుషుడు కాని రాజ్యార్హులు కారు. మంగళాచారములతో కూడి మహాపురుష లక్షణాలు కలిగి అనుకూల స్త్రీతో ఉన్న వారినే రాజ్యమును అభిషేకించవలనని శృతి చెప్పును. ఈ మహాదేవి ఉత్తమ స్త్రీగాను ఆకారం దాల్చిన శృంగార దేవత వలె ప్రకాశిస్తున్నది. శంకరుడు తప్ప ఈమెకు తగిన వరుడు ముల్లోకాల్లోనూ లభించడు. కానీ శంకరుడు జడలు కలిగి కాటు ఎముకలు అలంకరించుకున్న వాడయుండును. ఈ విధంగా అమంగళాలకు నెలవైన వాణ్ణి సుమంగళి అయిన మహాదేవి వరించునా అని చింతించుచుండగానే ఆ బ్రహ్మ యొక్క ఎదుట మహేశ్వరుడు కోటి మన్మధుల సౌందర్యం, దివ్య శరీరం, దివ్య వస్త్రములను, దివ్య మాలలు ధరించి దివ్యగంధములు పూసుకొని కిరీటం, హారములు, భుజభూషణాలు, కర్ణకుండలాలు మొదలగు వానిచే అలంకరించబడ్డవాడై జగన్మోహన రూపం ధరించి బ్రహ్మదేవుని ఎదుట ఆవిర్భవించెను.
ఆ కుమారస్వరూపిణి అని శంకరుని లోకపితామహుడైన బ్రహ్మ కౌగిలించుకుని ఆ సుందర శరీరధారికి కామేశ్వరుడు అని పేరు పెట్టెను. ఆ పరాశక్తికి ఈడు అనురూపుడైన వరుడు అని నిశ్చయించి అతనితో కూడా దేవి వద్దకు దేవతలకు అందరూ పోయిరి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ పరాశక్తిని స్తుతించిరి. ఆ లేడిపిల్ల కన్నుల వంటి కన్నుల గల మహాదేవిని చూసి కుమారశంకరుడు తన సమస్త క్రియలు మరచి మన్మథావిష్టుడయ్యను. సన్నని సుందర దేహం కల ఆ మహాదేవియు ఆకారం దాల్చిన మన్మధుని వలె ఉన్న కుమారశంకరుని చూసి మదనావిష్ట సర్వాంగి అయి అతన్ని స్వాత్మరూపిణిగా తలచెను. పరస్పరం బాగా చూచుకొనబడిన వారైన ఆ ఇద్దరు కామం చేత పీడించబడిరి. సర్వభావ విశేషములను తెలిసి ధృతిమంతులై మనస్సులై ఇతరులకు తెలియరాని చరిత్ర కలవారై కూడా ముహూర్తకాలం కామవసులై అస్వస్థమైన మనసు కలవారయ్యిరి. ఆ తర్వాత బ్రహ్మ లోకైక నాయకైన మహాదేవితో ఇట్లనెను: ఈ దేవతలు, ఋషులు, గంధర్వ అప్సరస గణములు ఈశువైన నిన్ను పరమయుద్ధాన ప్రియునితో కూడిన దానిగా చూడగోరుతున్నారు. ఓ దేవి, నీకు ప్రియతముడైన ఈ ధన్యపురుషుడు ఎవరు? లోక సంరక్షణ కొరకు పరమపురుషుని పొందము. ఈ పురమునకు రాణి వ్యగము. ఈ శ్రేష్ఠ సింహాసనాన కూర్చుండి ఉండము. అపాపుడై మహాభాగ్యవంతులైన దేవర్షులచే అభిషేకించబడి సామ్రాజ్య చిహ్నంతో కూడి సర్వాభరణ భూషితవై నీ ప్రియునితో కూడా సింహాసనంన కూర్చున్న దానినిగా నిన్ను మేము చూడగోరుచున్నాము. ఓం శాంతి శాంతి శాంతి.